తర్వాత తిప్పిన తర్వాత మరి నేను వచ్చి సేవ కూడా దేవుని యొక్క మాట మీద నిలబడి మూడు వారాలు ఒక దగ్గర వస్తానని మాట ఇచ్చి నాలుగో వారం దేవుడు చెప్తానే మీ దగ్గరకు వస్తాను, లేకపోతే నీ మాట ఆలకించాల్సిన పని నాకు లేదని నిరభ్యంతరంగా చెప్పే ధైర్యం కూడా ఆయన ఇచ్చాడు. ఇంకా అక్కడి నుంచి దేవుని యొక్క మహాకృప మీకు తెలుసు, మిగతా కథ అంతా. కాబట్టి అందుకు అనుగ్రహించుటను ఆయన సేవింపును అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగజేశాడు. ఈ రక్షణ అట మన జీవిత కాలము సేవించాలట, జీవిత కాలము ప్రేమించాలి, జీవిత కాలం ఆయన ఆశ్రయించాలి, జీవిత కాలం అంత అనుకున్నంత కాలం. అందుకే ఒక భక్తుడు అంటాడు, ఆయన రాకడ వరకు లేదా మన పోకడ వరకు ఒకటే సూత్రం, ఆయన రాకడ లేదా మన పోకడ, ఈ రెండు జరిగేంత వరకు మనం ఆయనతోనే ఫిక్స్ అయిపోవాలి. ఇంకా వేరొక సైడ్ చూస్తానంటే అవదు. దేవుని స్తోత్రం. చూసామా, ఆయన విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు విస్తరించేస్తాయి. అడ్డలేం, ఆపలేం, వాటిని మనము ఏం చేయలేం ప్రియులు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఆయన వైపు తిరిగినా ఆయన కొన్నాళ్ళు ఆహా తెలియదు ఎక్కడ అంతవరకు వెళ్తుంది ఆయన వదిలేస్తాడు. అన్నీ అయిపోయాక దిగంబర అయిపోయిన తర్వాత చేతులు రెండు రెండు ఎత్తు బోరు ఏడుస్తాం కదా, కొన్ని దినాలు ఉపవాసం ఉండి తిన్నాను కూడా ఆహారం ఉండదు అనుకున్నప్పుడు ఏడుస్తాం కదా ఆకలి మాడుకొని, అప్పుడు ఆయన చూస్తాడు. అంత బాధ ఎందుకు మనకి, వదలడం ఎందుకు, బాధపడడం ఎందుకు, మొర్ర పెట్టడం ఎందుకు, హ్యాపీగా చక్కగా ఉండొచ్చు, ఆయన సేవించవచ్చు కదా. కాబట్టి మాటలు దేవా దేవుడు దీవించిన గాక. మరి మిగతా సమయాన్ని మిగతా కార్యక్రమాలకు వాడుకుని మీ అందరినీ దేవాదేవుడు మరి యూట్యూబ్ లైవ్ లో చూస్తున్న ప్రియులు మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. మీరు ప్రతి లైవ్ లో కూడా మమ్మల్ని మమ్మల్ని మరి ఫాలో అవుతున్నారు, అందుని బట్టి దేవాదేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఈ వాక్యాన్ని దేవాదేవుడు మన వీటిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్య ఉన్న పాస్టర్ గారు ప్రార్థన చేయగా యూట్యూబ్ ముగించిన తర్వాత మిగతా కార్యక్రమం ముందుకు కానుకలు క్రిస్మస్
పరిశుద్ధుడ జీవం కలిగిన నా తండ్రి, కృపగల యేసు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా ప్రభా, నీకు వందనములయ్యా. అయా వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడారు ప్రభా.
ఇంకో
నీ దాసుని ప్రభా నీ సిలువ చాటు మరుగుపరిచి తండ్రి, చక్కని ప్రభా జీవ ఆహారమును ప్రభా తృప్తిగా నా తండ్రి నాయన మృదువుగా మాకు భుజింపనిచ్చి నా ప్రభా.
రామారోహి వాళ్ళు
దేవా, అందరి బట్టి నీకు స్తోత్రములు, అందరి బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా. కొన్ని విషయాలు ప్రభా మరి జెకర్యా వల్ల మేము నమ్మట్లేదేమో తండ్రి, దాని వల్లనే కొన్ని మేము పొందుకోలేకపోతున్నామేమో, కొన్ని మేము చేరుకోలేకపోతున్నామేమో అయ్యా.
వాళ్ళు.
అవిశ్వాసము మాలో ఉంటే తీసివేయండి నా తండ్రి నాయన. పరిశుద్ధాత్మ దేవుడా నా తండ్రి నాయన, ఒక మనిషిని ఎంతో చక్కగా నమ్ముతాం తండ్రి. అయ్యా, మనిషిని సృష్టించిన సృష్టికర్తవైన నీకు ప్రభా అంతకంటే ఎక్కువగా నమ్మడానికి, అంతకంటే నీ మీద ఆనుకోవడానికి నీ కృప మాపై ఉంచమని అడుగుచున్నాను నా తండ్రి. అవిశ్వాసము రాకుండానట్లు నా ప్రభా అయ్యా మా హృదయాన్ని నీ చేతితో ఎత్తు పట్టుకొనమని అడుగుచున్నాను అయ్యా. మా బ్రతుకు దినములన్నీ నీ పాదాల యొద్ద కొనియాడే కృప మాకు ఇవ్వమని అడుగుచున్నాను తండ్రి.
గడిచిన దినములంతా మమ్మల్ని కాచి కాపాడి తండ్రి నువ్వు సెలవిచ్చావు ప్రభా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు అయ్యా నా కన్నులు మీ మీద ఉంటుందని నువ్వు సెలవిచ్చినట్టుగా తండ్రి అయ్యా పదకొండు మాసములు ప్రభా మా జీవితంలో గతింపజేసి పన్నెండో మాసం ఇరవై రెండో దినమునకు నా తండ్రి తోడుకొని వచ్చావు తండ్రి.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఇచ్చాను. హల్లెలూయా.
అందును బట్టి నీకు స్తుతులు నా ప్రభా.
Praise the Lord.
విశ్వాసంతో నమ్ముచున్నాము నాయన. అయ్యా మేము మా కుటుంబాలు మా సంఘ బిడ్డలు మేమందరము కలిసి తండ్రి నూతన సంవత్సరం అనే దయాకిరీటమని పొందుకొని సురక్షితముగా ఉంటామని నమ్ముచున్నాము నా తండ్రి.
ఇచ్చాను. అవును యేసయ్య. హల్లెలూయా. అవును.
సర్వోన్నతుడా నీకు వందనాలు. నీ దాసుడిని వాడుకున్నట్టుగా మా అందరినీ కూడా నీ సేవా పరిచర్యలో ఒక్కొక్క పాత్రగా నిండు పాత్రల వలె వాడుకొని అయ్యా నిరాకడ పర్యాంతం వరకు ప్రభా అయ్యా మేము కుడేడములకు తొట్టెల పోకుండా ప్రభా మా ఆత్మను మేము కాపాడుకోవడానికి నీ కృప మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి నామమున ఎత్తబడిన మంచి మాటలు మా హృదయంలో ఫలించడానికి సహాయం చేసి మహిమ పొందమని ఇంకనూ నీ సేవకుని బహుబలముగా వాడుకొనమని యేసు నామమున అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు నా తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఆ, దేవునికి మన భాగాలను సమర్పించుకుందాం. దశమ భాగంలో కృతజ్ఞతార్పణ స్వేచ్ఛ సో మొక్కుబడులు అన్నింటిని కూడా సమర్పిద్దాం. మీ కుడి చేత్తో మీకు అనుజ్ఞత పట్టుకుంటే ప్రార్థించండి. మహాపరిశుద్ధ జీవము కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవని కొందనాలు. నరుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో నీ సేవలో పరిచర్యలో విత్తుటకు ప్రభావ మేము గొప్పలు విప్పుతుండగా ఆకాశవాపి లేనంత గొప్ప గొప్పలు విప్పి మా ప్రతి అవసరత మీరు అక్కరత తీర్చమని, ప్రతి అనారోగ్యమును కొట్టివేయమని, ప్రతి ఆర్థిక ఇబ్బందిని కూడా తీసివేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధ జీవం కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవని కొందరు ఉత్సాహం ఇచ్చినట్టు దేవుడు ఆశీర్వదించినని, తగిన దానికన్నా తక్కువ ఇచ్చిన వారిని లేమిగోర్చునని వాగ్దానం జ్ఞాపకం చేసుకోనండి. నాన్న సంతోషం ఇచ్చిన వాడు దేవుడు దీవించిన మాట చెప్పారు. ప్రియుడా, ఆత్మలు వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లమని మీరైతే సెలవిచ్చారు. ఇంకా ప్రభా నీ సేవలో పరిచర్యలో ఇంకను గొప్ప గొప్పలు విప్పడానికి మా గొప్పలను బలపరచండి. ఈ సమయంలో ఒకవేళ ప్రభా మీ మిత్రులకు మాకు కొదుగా ఉన్న యెడల రానున్న దినాల్లో తండ్రి.